Hi everyone, welcome to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ ఆలు టమాటో కర్రీ. కావాల్సిన పదార్థాలు వీడియోలో చూసేయండి. పచ్చిమిర్చి, ఆలు, టమాటో, ఉల్లిపాయ అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ మటన్ని బాగా కడిగేసి వాటర్ పోయేలా చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టేసి అందులో ఆయిల్ పోయాలి. నెక్స్ట్ బిర్యానాకు, యాలకులు, లవంగాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసి మిక్స్ చేయాలి. నెక్స్ట్ అందులో సరిపడంత ఉప్పు వేసి పసుపు వేసి కలపాలి. ఆ తర్వాత వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కడిగి పెట్టుకున్న మటన్ని వేసి కలపాలి. ఆ తర్వాత కొత్తిమీర, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఆలు ముక్కలు వేసి మళ్ళీ మిక్స్ చేయాలి. ఆ తర్వాత సరిపడంత కారం వేసి కలపాలి. మటన్ ఉడకడం కోసం వాటర్ పోసి కలపాలి. గరం మసాలా వేసేసి మూత పెట్టేయాలి. ఒక ఫైవ్ టెన్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. మటన్ అయితే ఉడికిపోయింది. Tasty curry ready.